Hi hello everyone, welcome to our channel. Today our recipe చిక్కుడుకాయ ఫ్రై అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఒక పావు కేజీ
చిక్కుళ్ళు తీసుకొని వాటికి ఈనెలు రెండు వైపులా తీసేసి పుచ్చులు ఏమైనా ఉంటే తుంచి చూసుకొని పుచ్చులు ఉన్న వాటిని తీసేయాలి. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక దాక తీసుకొని అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. అందులోనే ఒక spoon salt, half tea spoon పసుపు వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలి. ముందుగా చిక్కుడుకాయలను ఇలా ఉడకపెట్టుకోవడం వల్ల చిక్కుడుకాయలు బాగా ఉడుకుతాయి, ప్లస్ పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. పసరగా ఉంటుంది కదా, ఆ వాసన అంతా పోతుంది. మనం పోసుకున్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపించినట్టు చిక్కుడుకాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసేసి కొంతసేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులోని ముందుగానే కడిగి పెట్టుకున్న నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు మాడకుండా గరిటెతో తిప్పాలి.
ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కల్ని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఉడికేటప్పుడు పసుపు ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కూడా చూసుకొని కొంచెం వేసుకోవాలి. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి.
ఆకాశం కిరణమై రవి కిరణమై సంతోషము నాకు.
చిక్కుడుకాయ ముక్కలు బాగా నూనెలో వేగాలండి. చిక్కుడుకాయ ముక్కలు వేగిపోయిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని దంచుకోవాలి. దంచుకొని కారం పచ్చివాసన పోయిన తర్వాత వెల్లుల్లిపాయని దంచుకున్న దాన్ని కర్రీలో వేసుకొని తిప్పుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఫైనల్గా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Thanks for watching our video.